దాదాపు 9 నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్, అమెరికా వ్యోమగామి బుచ్ విల్మోర్లు ఎట్టకేలకు భూమిని చేరుకోనున్నారు. మరికొన్ని గంటల్లో వారి తిరుగుపయనం మొదలవనుంది. భారత కాలమానం ప్రకారం ఈ నెల 19న ఉదయం 3 గంటలకు ఇద్దరు వ్యోమగాములు భూమి మీదకు రానున్నారు. ఈ మేరకు నాసా సామాజిక మాధ్యమం ఎక్స్లో ప్రకటించింది. అమెరికా కాలమానం ప్రకారం సోమవారం అర్ధరాత్రి 12 గంటల 45 నిమిషాలకు అంతరిక్ష కేంద్రం నుంచి క్రూ డ్రాగన్ వ్యోమనౌక అన్డాకింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుందని నాసా వెల్లడించింది. ఐఎస్ఎస్ నుంచి క్రూ డ్రాగన్ విజయవంతంగా విడిపోయిన తర్వాత మంగళవారం సాయంత్రం 4 గంటల 45 నిమిషాలకు వ్యోమనౌక భూమికి తిరుగు పయనమవుతుందని తెలిపింది. సాయంత్రం 5 గంటల 57 నిమిషాలకు ఫ్లోరిడా తీరానికి చేరువలో ఉన్న సముద్ర జలాల్లో స్పేస్ ఎక్స్ క్యాప్సూల్ ల్యాండ్ అవుతుందని వివరించింది. సునీత విల్మోర్తో పాటు మరో ఇద్దరు వ్యోమగాములు కూడా భూమి మీదకు రానున్నారు.